సమస్తమైనటువంటి మానవ జాతిలో విశేషమైనటువంటిది ఈ భారతదేశంలో విశిష్టమైన అత్యంత పురాతనమైనటువంటి ధర్మము అనే పేరుతో ఉన్నటువంటిది ఆర్షధర్మమని ఋషుల చేత ప్రవర్తితమైనది కనుక, ఎప్పుడు సృష్టి ఆది నుంచి ఉన్నది కనుక ఇది సనాతన ధర్మము అని, అలాగనే ఆ పరమ పూజ్యులైనటువంటి వారు ఆచరిస్తారు కాబట్టి ఆర్యధర్మము అని, ఇలాగా భారతదేశంలో ఇది పుట్టి పెరిగి ప్రపంచమంతా కూడా వ్యాపిస్తోంది కాబట్టి భారతీయ ధర్మమని, ఈ ఆధునిక కాలంలో భారతదేశంలో విభిన్న మతాలన్నీ కూడా ఇక్కడకు రావడం వల్ల కొంచెం భిన్నమైన పేరుతో హిందూ మతము అని సింధు నది దగ్గర నుంచి దక్షిణ సముద్రం వరకు వ్యాపించిన ఈ భూభాగంలో ఉన్నటువంటి వారు, అంతేకాకుండా దాదాపు ప్రపంచంలో 7-8 దేశాలు తప్ప అన్ని దేశాలలో అంతో ఎంతోమంది ఈ హిందువులు అనే పేరుతో వ్యవహరించబడుతున్నారు. సంఖ్యకు తక్కువగా అటు ఇటుగా ఇంత అని లేకుండా ఉన్నారు. అయితే ఇటీవల కాలంలో మనం ఈ హిందూ మతం మీద అనేక రకాలుగా మాట్లాడటం కూడా చూస్తున్నాం. సాక్షాత్తుగా పార్లమెంటులో ప్రతిపక్ష నాయకుడు ఈ హిందూ మతాన్ని గురించి కూడా అనేక కారణాల చేత వ్యాఖ్యానించారు. అయితే దానిలో ప్రధానంగా ఈ హిందూ ధర్మం ఏం చెప్తోంది? హింసని చెప్తోందా, అహింసని చెప్తోందా? వేదమే అన్నిటికీ కూడా మూలము అని చెప్పారు. ఆ వేద ధర్మంలో మనకేమున్నది అంటే యజ్ఞ సంబంధమైనటువంటి పశు విశసనం, అది హింస కాదు, వారికి ఉత్తమ లోకాలు వాటికి కల్పించడం జరుగుతోంది మంత్రపూర్వకంగా అని. అంతేకాకుండా మన దేవీ దేవతలను ఎవరిని చూసినా భక్త రక్షణ కోసం, దుష్ట శిక్షణ కోసం, అధర్మ నిరాశం కోసం చేతిలో ఆయుధాలు ధరించి, శివుడి చేతిలో త్రిశూలం, మహావిష్ణువు చేతిలో శంఖచక్రాలు, గదా శార్ంగాయుధాలు, అలాగనే పినాకం పరమశివుడి చేతిలో, అలాగనే ఇంద్రుడు వజ్రాయుధధారి అయి ఉంటాడు. ఒక బ్రహ్మగారే మహాజ్ఞాన వైభవాన్ని సూచిస్తూ ఉంటారు. అలాగనే ఆయన కూడా కొన్ని యుద్ధాలు చేసినట్టుగా కూడా కనిపిస్తోంది. కానీ మనకు ప్రధానంగా ఈ బ్రహ్మ రుద్రుడు, ఇంద్రుడు వీరే కనిపిస్తారు. దేనికోసం అని అంటే ఏది హింస అని అంటే మనకు మహాభారతం అహింస పరమో ధర్మ అని చెప్తాను. ఏ ప్రాణిని మనస్సుతో కానీ వాక్కుతో కానీ శరీరం ద్వారా కానీ హింసించకుండా ఉండాలి, అదే పరమధర్మం. ధర్మాలలో సత్యము, భూతహితము అని భూతహితం అనేది కూడా చెప్తూ ఉన్నారు. అయితే ఏది హింస లేకుండా ఉన్నది ఆ ప్రపంచం. ప్రతిదీ కూడా మన కాలి క్రింద కూడా కొన్ని చిన్న చిన్న చీమలు దోమలు కూడా పోతాయి కాబట్టి దాన్ని కూడా గమనించమని కూడా చెప్పడం జరిగింది. ఇంతగా చెప్పినటువంటి వారు అధర్మ ప్రవృత్తి కలిగితే సృష్టి ఆరంభంలో మధుకైటభులు అనేటువంటి వారు వేదాలని అపహరించి సోమకుడు అనేటువంటి వారు వీరిని అందరినీ కూడా తొలగించి మళ్ళా వేదధర్మాన్ని ఉద్ధరించినట్లుగా మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. మనకు రామాయణ మహాభారత భాగవతాదుల్లో కూడా అధర్మ ప్రవృత్తి కలిగినటువంటి రాక్షసులని సంహరించినట్టు కనిపిస్తోంది. కానీ మనకు అహింస అనేటువంటిది చాలా శిబి చక్రవర్తి ఇలాంటి మహానుభావులు, ఉసీనర చక్రవర్తి కుమారులు శిబి చక్రవర్తి, అలాగనే జీమూత వాహనుడు, వీరు పరమహంస స్వరూపమైన అహింస పరమహంసలైనటువంటి వారు సర్వప్రాణులకు అభయాన్ని ఇస్తారు. ఇక్కడ ఒక్కొక్కరి ధర్మం ఒక్కొక్క రకంగా ఉంటుంది. ప్రజలు అనేటువంటి వారిలో విభిన్నమైన స్థితులు ఉంటాయి కాబట్టి పరిపాలన చేసేటువంటి వారు శత్రు సంహారం చేయాలి, జ్ఞానం కలిగిన వారు ప్రబోధం చేయాలి, వారు అహింస సర్వాత్మనా పాటించాలి. ఇలాగా వింగడించారు వారి వారి స్థితులను అనుసరించి. కాబట్టి దేశ కాల వస్తు వ్యక్తి స్థితిని వ్యవస్థల్ని అనుసరించి ఈ హింస అహింసల యొక్క స్థితి ఉంటుంది. అలా కాకుండా అందరికీ ఒకటే, అందరూ అహింసనే పాటించాలి అనేటువంటి స్థితి వల్ల మన దేశం వెయ్యేళ్ళు అట్టడుగుకి పోయింది. బౌద్ధ ధర్మంలో అదే ప్రధానంగా తీసుకున్నారు. ఆ అహింస తీసుకోవటం వల్ల ఇతర దేశాల వాళ్ళు వస్తే ఎదిరించేటువంటి వారు లేకుండా కూడా అంటే అసలు లేకుండా అని కాదు, మహానుభావులు మహావీరులు శౌర్య పరాక్రమవంతులైనటువంటి వారు ఈ వెయ్యేళ్ల యుద్ధంలో కనిపించని మహావీరులు దేశం కోసం త్యాగం చేసినటువంటి మహనీయులు ఎందరెందరో ఉన్నారు. దేశం కోసం ధర్మం కోసం తాను మన ధన త్యాగం చేసి మహానుభావులు వారు ఈ దేశాన్ని ధర్మాన్ని రక్షించారు. ఆ రక్షణలో శరీరాన్ని కోల్పోయారు, ఆస్తులు కోల్పోయారు, తమ స్వత్వాన్ని కోల్పోయారు. అయినా వారిని గుర్తించలేనటువంటి స్థితిలో కూడా మనం ఉన్నాం. ఈనాడు మనం అనుభవించే స్వాతంత్ర్యానికి కూడా ఎంతోమంది మహానుభావులు కారణం. వారు అనేక మార్గాలలో మనకి ఇచ్చారు. కాబట్టి ఈ హింస అహింసలో ఉండేటువంటి ధర్మ సూక్ష్మం అనేది వేదాల దగ్గర నుంచి మనకు ఈ రామాయణ భారత భాగవతాల్లో శ్రీరామచంద్రమూర్తి ఆయన మహావీరుడు, సమర్థుడైనటువంటి వారికి శాంతం ఉండాలి. సామర్థ్యం లేనటువంటి వాడి శాంతం అది దౌర్బల్యానిగా చూడబడటం జరుగుతుంది. కాబట్టి సీతాపహరణ చేస్తే రామచంద్రమూర్తిని, సీతారామచంద్రమూర్తి యొక్క మనం ఆరాధన, రామచంద్రమూర్తి సీతాపహరణ జరిగితే రావణుణ్ణి సంహరించి సీతమ్మను తీసుకొచ్చాడు. అలాగే ధర్మరాజు దుర్మార్గ ప్రవృత్తితో వంచనతో శకుని తమ రాజ్యాన్ని సంపదని అపహరిస్తే ఆ శ్రీకృష్ణ భగవానులే స్వయంగా ఉన్నప్పటికీ కూడా ఆయన ధర్మబద్ధంగా మరలా యుద్ధం చేసి విజయాన్ని సాధించాడు. అలాగ మనం ఎందరో మహానుభావులు మనకు కనిపిస్తారు. కాబట్టి ఈ హింస అహింస అనేటువంటి దాన్ని కూడా మనం చక్కగా వింగడించుకొని తెలుసుకొని ధర్మ సూక్ష్మాన్ని తెలుసుకొని. మనం.